లో ఆర్టీసీ ఉద్యోగులకు హైకోర్టులో ఊరట. ప్రత్యామ్నాయ ఉద్యోగం పరిహారం కోసం వచ్చిన విజ్ఞప్తులను పరిష్కరించండి. రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. వైద్య కారణాలతో పదవీ విరమణ చేసిన ఆర్టీసీ డ్రైవర్లు తదితర ఉద్యోగులకు హైకోర్టు ఊరటనిచ్చింది. గత డిసెంబర్ ఇరవై ఆరున రవాణా శాఖ జారీ చేసిన జీవో యాభై ఎనిమిదికి అనుగుణంగా ప్రత్యామ్నాయ ఉద్యోగమా, నగదు పరిహారమా ఏది కావాలో తెలియజేస్తూ ఎనిమిది వారాల్లో ప్రభుత్వానికి ఆప్షన్లు ఇవ్వాల్సిన పిటిషనర్లను ఆదేశించింది. అదనపు నగదు పరిహారం కోసం వచ్చిన విజ్ఞప్తులను సాధ్యమైనంత త్వరగా గరిష్టంగా మూడు నెలల్లో పరిష్కరించాలని, ప్రత్యామ్నాయ ఉద్యోగం కోసం వచ్చిన వినతులను ఖాళీల లభ్యత ఆధారంగా ఆరు నెలల్లో పరిగణలోకి తీసుకోవాలని రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి ఆదేశించింది. ఈ మేరకు హైకోర్టు ఇటీవల తీర్పు కూడా ఇచ్చింది. అంధత్వం తదితర వైద్య కారణాలతో ఆర్టీసీలో పదవీవిరమణ చేసిన డ్రైవర్లు, కండక్టర్లు, మెకానిక్ తదితరులు హైకోర్టులో వేరువేరుగా వాద్యం వేశారు. తమతో బలవంతంగా పదవీవిరమణ చేయించారని కొందరు పేర్కొన్నారు. ఈ వాద్యాలపై విచారణ జరిపిన న్యాయమూర్తి వైద్య కారణాలతో చెప్తున్న చేస్తున్న ఉద్యోగం నుంచి తప్పుకొని విరమణ చేసిన ప్రత్యామ్నాయ ఉద్యోగం కావాలని, పరిహారం చెల్లించాలని కోరుతూ ఎన్ని వినతులు పెండింగ్లో ఉన్నాయో చెప్పాలని ఏపీఎస్ఆర్టీసీ ఎండీని ఆదేశించారు. ఎండీ వివరాలు సమర్పిస్తూ ఆరు వందల ఎనభై రెండు మంది ఇలా దరఖాస్తు చేసుకోగా అందులో ఐదు వందల మూడు మంది పెండింగ్లో ఉన్నాయన్నారు. దీంతో న్యాయస్థానం రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి స్పందన కోరింది. ఆన్లైన్ ద్వారా విచారణకు హాజరైన ముఖ్య కార్యదర్శి ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ సర్వీసెస్ రెగ్యులేషన్స్కు అనుగుణంగా అదనపు నగదు పరిహారం చెల్లింపు లేదా ప్రత్యామ్నాయ ఉద్యోగం కల్పించే విషయం ప్రభుత్వం పరిశీలనలో ఉంది. అదనపు నగదు పరిహారం చెల్లింపు విధానాన్ని పునరుద్ధరిస్తూ గత డిసెంబర్ ఇరవై ఆరున జీవో యాభై జారీ చేశాం. ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనమైన రెండు వేల ఇరవై జూన్ రెండు వేల ఇరవై జనవరి ఒకటి నుంచి వైద్య కారణాలతో ఇక్కడ పదవి విరమణ చేసిన ఉద్యోగులు ప్రత్యామ్నాయంగా కండక్టర్లు, రికార్డు అన్వేషకులకు, అసిస్టెంట్ మెకానిక్ లేదా శ్రామిక్ తదితర పోస్టులను కల్పిస్తున్నామని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా అయితే ఉద్యోగులకు సంబంధించి క్లారిటీ అయితే ఇచ్చారు. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.